ఈ నెల 14వ తేదీ అత్యంత శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం ఫాల్గుణ పౌర్ణమి హోలీ రోజు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడటం. అందున ఈ రోజు లక్ష్మీ జయంతిగా కూడా జరుపుకుంటారు. హోలీ రోజు ఏర్పడే ఈ మహా సంపూర్ణ చంద్రగ్రహణం కేతుగ్రస్తంగా ఏర్పడుతుంది. మరి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా? గ్రహణ నియమాలు పాటించాలా లేదా? గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు పాటించాలా లేదా? అలాగే ఏ ఏ రాశులకు ఈ గ్రహణం వల్ల నష్టం ఏర్పడుతుంది? ఏ 4 రాశులకు ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పొందుతున్నారు? అలానే అతి జాగ్రత్తగా ఉండాల్సిన 4 రాశుల వారు ఎవరు? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 మార్చి 14 మన భారత కాలమానం ప్రకారం ఉదయం ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈరోజు మన భారత కాలమానం ప్రకారం ఉదయం 9:27 నుండి మధ్యాహ్నం 3:30 వరకు, అంటే సుదీర్ఘంగా 6 గంటల 3 నిమిషాల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. సంపూర్ణ స్థితిలో ఈ గ్రహణం 1 గంట 5 నిమిషాల పాటు సంభవిస్తుంది. సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి పూర్తిగా అడ్డుపడటం వల్ల భూమిపైనున్న మనకు ఈ చంద్రుడు అస్సలు కనిపించడు. అందుకే దీనిని సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. ఇది చాలాసేపు సంభవించే సుదీర్ఘ సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కేతుగ్రస్తంగా ఉత్తరా నక్షత్రంలో జరుగుతుంది. అలానే సింహరాశిలో జరుగుతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది యూరప్, ఆసియాలో ఎక్కువ భాగం, ఆస్ట్రేలియాలో ఎక్కువ భాగం, అలానే ఆఫ్రికాలో ఎక్కువ భాగం, North America, South America, Pacific, Atlantic, Arctic, Antarctica ప్రాంతాల్లో ఈ గ్రహణం సంభవిస్తుంది. ఇది మన భారతదేశంలో కనిపించదు. అందువల్ల మనం ప్రత్యేకంగా గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ సమయంలో దైవనామస్మరణ చేస్తే అత్యంత పుణ్యఫలం వస్తుంది. ఈ గ్రహణం కేతుగ్రస్తంగా ఉత్తరా నక్షత్రంలో సింహరాశిలో జరుగుతుంది. కాబట్టి వృషభ, సింహ, కన్య, మకర రాశి అనే ఈ 4 రాశుల వారు ఈ గ్రహణం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం వీళ్లకు చెడు ఫలితాలను ఇస్తుంది. అలాగే మేష, కర్కాటక, ధనుస్సు, కుంభరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఈ గ్రహణం ఇస్తుంది. అలానే మిథున రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారికి ఈ గ్రహణం మంచి ఫలితాలను ఇస్తుంది. ఎవరైతే ఈ గ్రహణం వల్ల ఎఫెక్ట్ అవుతున్నారో, అంటే ఈ గ్రహణం ఎవరికైతే చెడు ఫలితాలను ఇస్తుందో, అంటే వృషభ, సింహ, కన్య, మకర రాశి వారు ఈ గ్రహణం రోజు ఈ చిన్న పరిహారం పాటిస్తే వారికి చంద్రుని బలం పెరుగుతుంది, చెడు ఫలితాలు పోతాయి. వీళ్ళు చంద్రుని ప్రీతి కోసం బ్రాహ్మణులకు బియ్యం దానం చేయాలి మరియు ఒక చిన్న వెండి పాము పడగ లాంటిది దానం చేయాలి. అలాగే గ్రహణం తరువాత లేదా తరువాత రోజు శివాలయాన్ని దర్శించి శివాభిషేకం చేయించుకుంటే మంచిది. గ్రహణం తరువాత శివాలయాన్ని దర్శించినా చాలు, గ్రహణ దోషాలు తొలగిపోతాయి. మధ్యస్థ ఫలితాలు పొందే రాశులు కూడా గ్రహణ శాంతి చేయించుకుంటే మంచిది. ఇక ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం ఉదయం 9:27 నుండి మధ్యాహ్నం 3:30 వరకు సంభవిస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో కదలకుండా పనుకొని ఉండటం మంచిది. ఎక్కువగా కదలటం చేయకుండా ఉంటే మంచిది. చక్కగా ఈ సమయంలో నిద్రపోవటం మంచిది. లేదా పనుకొని దైవనామస్మరణ చేసినా చాలు. అలాగే ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఉన్న ప్రతి ఇంటి గుమ్మానికి, కిటికీలకు రావియాకుల తోరణం కట్టుకుంటే గ్రహణ ప్రభావం వల్ల వెలువడే విషకిరణాలు పొట్టలో ఉన్న బిడ్డపై పడకుండా ఆ విషకిరణాలను ఈ రావియాకులు అడ్డుకుంటాయి. ఈ గ్రహణం మన భారతదేశంలో సంభవించకపోయినా ఇది ఈ భూమి మీద గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రకృతిలో సంభవించే కొన్ని మార్పుల కారణంగా, వాతావరణంలో విషగాలుల కారణంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించటం మంచిది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ప్రతి ఇంట్లో జాగ్రత్తలు తీసుకుంటే గ్రహణ ప్రభావాలు పుట్టబోయే బిడ్డకు తగలవు. మనకు పగలే కాబట్టి గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఇష్టదేవత నామం జపిస్తే వారికి ఎంతో మేలు జరుగుతుంది. ఇక ఈ గ్రహణానికి ప్రత్యేకంగా పట్టు స్నానాలు, విడుపు స్నానాలు చేయరు. ఎందుకంటే ఇది మన భారతదేశంలో సంభవించే గ్రహణం కాదు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనకు కనిపించే గ్రహణాలకు మాత్రమే గ్రహణ నియమాలు పాటిస్తారు. కానీ కొంతమంది పండితులు మాత్రం ఈ గ్రహణం ఈ భూమి మీద సంభవిస్తుంది కాబట్టి మనం కూడా ఈ భూమి మీదే ఉన్నాం కావున జాగ్రత్తలు తీసుకున్నా మంచిదే అంటున్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకుంటే మంచిదే, కానీ ఖచ్చితంగా పాటించాలి అన్న నియమం మాత్రం లేదు. ఇక ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పట్టబోయే మొదటి రాశి మిథున రాశి. ఈ గ్రహణం వల్ల మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. తాము అనుకున్నది సాధిస్తారు. భవిష్యత్తులో ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. అనేక రంగాల గురించిన అవగాహన పెంచుకుంటారు. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా ఎంతో సాఫీగా గడిచిపోతాయి. వంశ పారంపర్యంగా వచ్చే ఆస్తిని పొందుతారు. మంచి నైపుణ్యాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. నిరుద్యోగులకు ఇది మంచి కాలం. రాజకీయాల పట్ల విపరీతమైన ఆసక్తి కలిగి ఉంటారు. గ్రహణ సమయంలో పూజలు, జపాలు, ధ్యానం చేయటం మంచిది.
ఇక ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పట్టే రెండవ రాశి తులారాశి. ఈ రాశి వారికి ఈ గ్రహణం నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది. కోట్ల వర్షం కురుస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అనుకున్న పనులు తక్షణం నెరవేరతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో రాణిస్తారు. విదేశీ యానం చేస్తారు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. ఎత్తులకు పై ఎత్తు వేయటంలో నేర్పు కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. ప్రజాబలం బాగా ఉంటుంది. గ్రహణ సమయంలో చేసే జపం వల్ల ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పట్టే మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణం నుండి అంతా శుభమే కలుగుతుంది. ఏది పట్టినా బంగారమే అవుతుంది. ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో రాణిస్తారు. నిరుద్యోగులకు ఇది మంచి కాలం. మీరు కోరుకున్న ఉద్యోగాన్ని సాధిస్తారు. ఏ రంగంలో ఉన్నవారికైనా ఇది మంచి కాలం. ఈ గ్రహణం మీ ఇంట్లోకి శుభాన్ని తీసుకువస్తుంది. ఇక ఈ గ్రహణం వల్ల అఖండ రాజయోగం పట్టే నాలుగవ రాశి చివరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఈ గ్రహణం నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎంతో కాలంగా అనుభవిస్తున్న కష్టాలన్నీ పోతాయి. దరిద్రం పోయి మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అనుకున్న పనులు నెరవేరతాయి. పెళ్లి కాని వారికి ఇది శుభకాలం. ఇల్లు, బంగారం, ప్లాట్లు కొంటారు. ఈ రాశి వారికి ఈ గ్రహణం నుండి ఎదురే ఉండదు. ఇక ఈ గ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాశులు ఏంటంటే వృషభ రాశి, సింహరాశి, కన్యారాశి, మకర రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు గ్రహణ సమయంలో ఇష్టదేవతా నామం జపించాలి. అలాగే చంద్రుని ప్రీతి కోసం బియ్యం, వెండి నాగపడగ దానం చేయాలి. గ్రహణానంతరం శివాలయ దర్శనం చేస్తే చెడు ఫలితాలు తగ్గుతాయి. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పాల్గొన్న పౌర్ణమి రోజే లక్ష్మీదేవి క్షీరసాగర మదనం నుండి ఉద్భవించింది. ఇంతటి పవిత్రమైన ఈ రోజు మీరు ఈ ఒక్కటి తింటే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాంటి వారికి దివ్య శక్తి వస్తుంది. మరి అత్యంత పవిత్రమైన పాల్గొన పౌర్ణమి రోజు ఏమి తింటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిరణ్యకశ్యపుడి సోదరి పేరు హోలిక. ఈమె మంటల్లో కాలిపోయిన రోజు హోలీ. అందుకే హోలీ రోజు సాయంత్రం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు వేయాలి. అలానే ఈ రోజుకు ఇంకొక ప్రత్యేకత ఉంది. కృతయుగంలో రఘుమహారాజు అనే మహారాజు పరిపాలిస్తున్న సమయంలో డుండి అనే పేరు గల ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసిని రఘుమహారాజు ఈ రోజు సంహరిస్తాడు. ఆ రాక్షసి మరణించిన కారణంగా ప్రజలందరూ కూడా ఈ రోజు మంటలు వెలిగించారు. అందుకే హోలీ రోజు ఇంటి ముందు భాగంలో భోగి రోజు వేసినట్లు మంటలు వేయాలి. దీనినే హోలికా దహనంగా చెప్తారు. ఇలా ఈ రోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేస్తే నరఘోష, నరపీడ, దిష్టిదోషం వీటి నుండి సులభంగా బయటపడవచ్చు. హిరణ్యకశ్యపుడి సోదరి అయిన హోలిక మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి, ఢుండి అనే పేరుగల రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి హోలీ రోజు సాయంత్రం పూట మంటలు వేయాలి. ఈ డుండి అనే రాక్షసి మరియు హోలిక చిన్నపిల్లలకు బాధలు కలిగిస్తారు, చిన్నపిల్లల్ని ఇబ్బందులు పెడతారు. అందుకే ఈ ఇద్దరిని మంటల్లో దహిస్తున్నట్లుగా ఇంటి ముందు మంటలు వేస్తారు. ఇలా చేస్తే మీ పిల్లలకు ఎలాంటి బాధలు ఉండవు. చిన్నపిల్లలకు అన్ని దోషాలు పోవాలన్నా, చిన్నపిల్లలకు ఉన్న దిష్టి దోషాలు పోవాలన్నా కూడా హోలీ రోజు సాయంత్రం మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలంటే ఎండిపోయినటువంటి కర్రపొలలు తీసుకొని, ఆవు పేడతో చేసిన పిడకలు ఎండిపోయినవి తీసుకొని అవి ఇంటి ముందు కుప్పలా పోసి మంటలు వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంట్లో సభ్యులందరూ పిల్లలతో సహా 3 సార్లు తిరగాలి. ఆ తరువాత ఆ మంటల నుండి వచ్చినటువంటి బూడిదను తీసుకొని పిల్లల నుదుటి మీద రాయాలి, చేతుల మీద రాయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరఘోష, నరపీడ, దిష్టిదోషం ఎలాంటివి సోకవు. అనారోగ్య సమస్యలు అన్ని దోషాలు తొలగిపోతాయి. ఇక మీరు కూడా ఆ బూడిదను తీసుకొని నుదుటి మీద, చేతుల మీద రాసుకోండి. అలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మీరు అలా బూడిద రాసుకునేటప్పుడు ఇలా చేయాలి. డుండి రాక్షసి పీడ నివారణార్థం అని పలకండి. ఇలా పలుకుతూ మీ పిల్లలకు బూడిద రాస్తే మీ పిల్లలకు అన్ని దోషాలు తొలగిపోతాయి. అసలు ఈ రోజుకు హోలికా పౌర్ణమి అని ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైష్ణవంలో రాక్షసులకు రాజైన హిరణ్యకశ్యపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపటం ఇతరులకు దాదాపు అసాధ్యమయ్యేలా బ్రహ్మచే వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో, ఇంటి లోపల లేదా ఇంటి బయట, భూమిపైన లేదా ఆకాశంలో, మనుషుల వల్ల జంతువుల వల్ల అస్త్రములు శస్త్రములచే చావు లేకుండా వరాన్ని పొందాడు. దానితో అతడికి దురహంకారం పెరిగి స్వర్గం భూమిపై దాడి చేశాడు. ప్రజలు దేవుళ్లను ఆరాధించటం మాని తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించాడు. కానీ దీనికి విరుద్ధంగా హిరణ్యకశ్యపుడి సొంత పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకు భక్తుడు. హిరణ్యకశ్యపుడు పలుమార్లు బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువునే ప్రార్థించేవాడు. ఇతడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారింది. ఏనుగులచే తొక్కించమని ఆదేశించినా అతడికి ఎటువంటి హాని జరగలేదు. ఆకలితో ఉన్న విషసర్పాలున్న గదిలో ఉంచినప్పటికీ జీవించగలిగాడు.
హిరణ్యకశ్యపుడు తన కొడుకుని చంపాలని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఇక చివరిగా ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశ్యపుడి యొక్క సోదరి అయిన హోలిక ఒడిలో చితిలో కూర్చోవాలని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే మంటల నుండి రక్షించే శాలువాను ఆమె ధరించటం వల్ల ఆమెకు ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువును వేడుకున్నాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తుండగానే హోలిక శాలువా ఎగిరిపోవటం వల్ల ఆమె దహనమవుతుంది. ఆ శాలువా ప్రహ్లాదుణ్ణి కప్పటం వల్ల అతడికి ఎటువంటి హాని జరగదు. హోలిక మంటల్లో కాలిపోవటం వల్ల మనం హోలీ పండుగను జరుపుకుంటున్నాము. తరువాత భగవంతుడైన విష్ణువు నరసింహావతారంలో అంటే సగం మనిషి సగం సింహం అవతారంలో వచ్చి హిరణ్యకశ్యపుణ్ణి పగలు రాత్రి కాకుండా సంధ్యా సమయంలో, లోపల ఇంటి బయట కాకుండా ఇంటి గడపపై, ఆకాశంలో లేదా భూమిపై కాకుండా తన యొక్క ఒడిలో కూర్చోబెట్టుకొని అస్త్రాలు లేదా శస్త్రాలచే కాకుండా తన యొక్క పంజాతో చీల్చి చెండాడి హతమార్చాడు. ఇదే హోలికా పౌర్ణమి వెనుక ఉన్న అసలు కథ. ఈ కథను ఎవరైతే విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పాల్గొనంలో శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించే వారికి సకల సంపదలు కలుగుతాయి. బాలకృష్ణుణ్ణి పాల్గొన మాసం పౌర్ణమి తిథిలో ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజు శ్రీకృష్ణుడి ప్రతిమను ఉయ్యాలలో వేసి డోలికోత్సవం జరుపుతారు. అలానే హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో వేసి రంగులు పులిమినట్లు కూడా చెప్తారు. ఈ రోజు ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులను నిష్టగా పూజించాలి. ఇలా పూజిస్తే వివాహంలో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి. ఈ పాల్గొన పౌర్ణమి రోజు అమ్మవారిని పూజించటం వల్ల విశేష ఫలితాలను ఇస్తుంది. పౌర్ణమి రోజున వ్రతమాచరించి సాయంత్రం పూట చంద్రుణ్ణి ఆరాధించటం వల్ల శుభ ఫలితాలను ఇస్తుంది. ఆ రోజు లలిత సహస్రనామం పారాయణం చేయటం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో విశేషమైంది. ఈ రోజు సాయంత్రం నుండి రాత్రిలోపు ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ముందు మరియు శివపార్వతుల ఫోటో ముందు ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీనికోసం ఒక ఉసిరికాయను తీసుకొని దానిపై ఒక బొడ్డు ఒత్తిని ఆవు నెయ్యిలో ముంచి దానిపై పెట్టి దానిని ఫోటో ముందు ఉంచి ఊదుకడ్డీతో వెలిగించాలి. ఇలా వెలిగించి మీ మనసులోని కోరికను చెప్పుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుందని పురాణ వచనం. ఇలా ఈ రోజు ఎవరైతే ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ ఇంట్లో శివపార్వతుల, లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్పక ఉంటుంది. లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపం అంటే ఎంతో ఇష్టం. అత్యంత శక్తివంతమైన పాల్గొన పౌర్ణమి రోజు మీరు ఇలా ఉసిరికాయ దీపాన్ని లక్ష్మీనారాయణుల ఫోటో ముందు వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఆ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. వారు చేసే అన్ని పనుల్లో విజయాలను ప్రసాదిస్తుంది. ఈ రోజు లక్ష్మీదేవి అమ్మవారికి సన్నజాజి పువ్వులను మాలగా గుచ్చి సమర్పిస్తే చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. లక్ష్మీదేవికి కలకండ దద్దోజనం నైవేద్యంగా సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల దోషాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక ఈ రోజు రాత్రి పౌర్ణమి ఘడియలలో అటుకులు, బెల్లం, పాలు ఈ మూడింటిని కలిపి తినటం వల్ల మానసిక బలం పెరుగుతుంది. చంద్రుడు మనఃకారకుడు కావున ఇలా చేస్తే మానసికపరమైన సమస్యలన్నీ పోతాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మానవ శరీర వ్యవస్థను శుద్ధీకరిస్తుంది. అత్యంత పర్వదినం ఈ రోజు కావున ఈ పాల్గొన పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు గల్లుప్పు, 2 ఉసిరికాయ ముక్కలు వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా పాపాలు, దరిద్రాలు పటాపంచలవుతాయి. దీనికోసం ఉసిరికాయను ముక్కలుగా కోసి వాటిని స్నానం చేసే నీటిలో వేసుకోవాలి. అలానే చిటికెడు గల్లుప్పు వేసుకుని స్నానం చేయాలి. ఇలా ఈరోజు స్నానం చేస్తే దిష్టి, నరదిష్టి మొత్తం మీ ఒంటి నుండి పోయి మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. దేనినైనా సాధించే దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఒకసారి శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో ఇలా చెప్తాడు. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అటువంటి మహాలక్ష్మి అమ్మవారికి శ్రీ మహావిష్ణువు ఇలా ఆజ్ఞాపించాడు. చూడు లక్ష్మి, కలియుగం ప్రవేశించింది కదా. ప్రతి వ్యక్తి ధర్మం మీద ఆధారపడడు. కేవలం ధనం మీద ఆధారపడి మానవుడు బ్రతుకుతాడు. కావున లక్ష్మి, నీవు భూలోకానికి వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా ధనాన్ని అందించు అని అన్నాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అసలే కలియుగం, ప్రతి వ్యక్తి దుర్మార్గమైన చింతలతో ఉంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారా? ఇది న్యాయమా? మీ పాదసేవమాని ప్రతి వ్యక్తి దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారు కదా, ఇది ఎంతవరకు న్యాయం? నేను వెళ్ళను కాక వెళ్ళను అని చెప్తుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, లక్ష్మి, అందరి దగ్గర నీవు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ గురించి నేను చెప్తాను, వారి దగ్గర మాత్రం నువ్వు ఉండు అని శ్రీ మహావిష్ణువు కొన్ని ధర్మ సూక్ష్మాలను వర్ణించాడు. మొట్టమొదటిది ధర్మంగా ఉండటం. తాను ఏ ధర్మమునందు జన్మించాడు, తాను ఏ ధర్మం కోసం కట్టుబడి ఉంటాడు, ఎవరి కార్యాలు వారు ఆచరిస్తూ ఉంటారు. వారి యందు నీ అనుగ్రహాన్ని పెంపొందించు. ఇక రెండవది, ఎల్లవేళలా సత్యాన్ని పలికేవాడు. అసత్యాలు అనేవి లేకుండా సత్యంతో బ్రతికే ప్రతి వ్యక్తి దగ్గర నువ్వు ఉండు. ఇక మూడవది, ఎప్పుడూ తన వారి కోసమే కాకుండా తమ తోటి వారి కోసం, ప్రాణకోటి కోసం జీవించే వారి దగ్గర నీవు సంపూర్ణంగా ఉండవచ్చు. ఇక నాలుగవది, భగవత్ కార్యాలు చేసేవారి దగ్గర నువ్వు ఉండు. వీళ్ళ నలుగురి దగ్గర ఎటువంటి సందేహం లేకుండా నువ్వు ఉండవచ్చు అని చెప్పాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, కానీ అందరి దగ్గర ఉండమంటున్నారు కదా, అది ఎలా సాధ్యం అంటుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, అందరి దగ్గరకు నీవు వెళ్ళినా వారి దగ్గర నీవు కొంతకాలం మాత్రమే ఉండి తిరిగి ఈ నాలుగు గుణాలు ఉన్న వారి దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటావు అని అంటాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అలా ఎలా వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, నీవు మూడు విధాలుగా పోతావు. ఆ మూడు విధాలుగా వారి నుండి నీవు వెళ్ళిపోతావు. ఆ ముగ్గురిని నీ వెనుకాలే పంపిస్తాను. మొట్టమొదటివాడు ఆరోగ్యాన్ని భంగం కలిగిస్తాడు. రెండవవాడు అసత్యం పలికిస్తుంటాడు. మూడవవాడు చెడు ఆలోచనలు, ఇతరుల ధనాన్ని దొంగిలించేలా ఆలోచనలు కలిగిస్తాడు. ఈ ముగ్గురు నీకు సహాయపడుతూ ఉంటారు. నీకు అయిష్టంగా ఉన్నవారి దగ్గర ఈ ముగ్గురిని విడిచిపెట్టు. ఆ ముగ్గురు తప్పనిసరిగా ఆ పనులు చేస్తారు. తరువాత ఆ కారణంగా వారి దగ్గర నుండి నీవు వెళ్ళిపోతావు అని పంపించాడు. అందుకే ఈ మూడు గుణాల వల్ల కలియుగంలో లక్ష్మీ అనుగ్రహాన్ని పొందలేరు. అలాంటి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిథి పాల్గొన పౌర్ణమి. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటేనే జీవితంలో దేనినైనా మనం సాధించగలం. సంపద, కళ ఇవన్నీ ఆ తల్లి యొక్క రూపాలు. లక్ష్మీదేవి ఆనందప్రదాయని. మనందరం అమ్మవారి కృప కోసం చూస్తుంటాం. కానీ లక్ష్మీదేవి అమ్మవారు సర్వ జగత్తును చూస్తుంది. ఎవరికి ఏం కావాలో ఆ తల్లికి తెలుసు. ఎవరి కర్మ ఏమిటి, ఎవరి గతి ఏమిటి, ఎవరు ఎంత దాన్ని భరించగలడు ఆ తల్లికి తెలుసు. పసిపిల్లవాడికి ఆహారం ఎంత కావాలో, ఎంత అవసరమో ఆ తల్లికి తెలిసినట్లుగా అలానే ఆ లక్ష్మీదేవి అమ్మవారికి ఎవరికి ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి అంతా తెలుసు. ఈ విషయం తెలిసిన వాళ్ళు శాంతంగా ఉంటారు. ప్రతి వారి అవసరం ఆ తల్లికి తెలుసు. ఎవరికి ఎప్పుడు ఎంత ఎక్కడ ఎలా ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు. అలా మనకు కొలిసి ఇచ్చే తల్లి లక్ష్మీదేవి అమ్మవారు. ఆ మాత కృపతోనే మనకు ధనధాన్యాలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించాలి, అలానే స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధించినంతనే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకొని ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని సాంప్రదాయాల్ని పాటించేవారికే ఆమె కటాక్షం లభిస్తుంది. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావటం లేదని, అన్నింటిలో నష్టాలు ఎదుర్కొంటున్నామని, మా చుట్టుప్రక్కల వారు అందరూ కూడా బాగున్నారు కానీ మేము మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నామనుకుంటూ తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలంటే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేశాక 2 నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. 2 నిమిషాల్లో మీకున్న అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే 2 లవంగాలు. మీరు 2 లవంగాలు తీసుకొని ఆ 2 లవంగాలు తీసుకొని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని, అలానే మీరు ఎవరి వల్లనైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నిటి గురించి చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకొని ఆ తరువాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేకత ఉంది. లవంగాలతో పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజ గదిలో లవంగాలు ఉంచటం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒక్కసారి కానీ పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి అందులో 2 లవంగాలు వేయాలి. ఇలా లవంగాలు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. 2 లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలన్నీ 2 నిమిషాల్లో పోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాలో ఒక ముఖ్యమైన పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉన్నాయి. వీటిని తినటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఇది బరువు తగ్గటానికి బాగా హెల్ప్ చేస్తుంది. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, షుగర్, పంటి నొప్పి, కడుపు పూత లాంటి సమస్యలు దూరం అవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవటం వల్ల నోటిపూతలు, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటి వాటికి ఎంతో మేలు చేస్తాయి. లవంగాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ మనకు రోగాలు రాకుండా సహాయం చేస్తాయి. అంతేకాకుండా లవంగాలలోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. లవంగాలు క్యాన్సర్తో పోరాడటంలో హెల్ప్ చేస్తాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించటంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలు తీసుకోవటం వల్ల చాలా మేలు చేస్తాయి. లవంగాలు ఆరోగ్యపరంగా కూడా మీకు ఎంతో మేలు చేస్తాయి. అలానే లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజు వేప చెట్టు మొదట్లో 2 లవంగాలు వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి.